ఉండనేరదు. యేసు మనల్ని ఈ లోకానికి ఉప్పుగా మరియు వెలుగుగా పిలిచాడు. ఉప్పు వంటకు రుచి ఇస్తుంది, ఆహారాన్ని కాపాడుతుంది. అలాగే మనం విశ్వాసంలో నిలిచి ఇతరులకు దేవుని ప్రేమ, ఆశ, సంతోషం పంచాలి. మన జీవితం రుచి లేని ఆహారం కాకుండా రుచి నింపిన ఉప్పులా ఉండాలి. వెలుగు చీకటిని పారద్రోలుతుంది. అలాగే మనం దేవుని వాక్యాన్ని జీవించి ఇతరులకు మార్గదర్శకత్వం ఇవ్వాలి. వెలుగు దాచబడదు, మన విశ్వాసం కూడా దాచకూడదు. కొండ మీద పట్టణం అందరికీ కనిపించినట్టు మన జీవితం ఇతరులకు స్పష్టమైన సాక్ష్యంగా ఉండాలి. కాబట్టి ఉప్పులా రుచి పంచండి, వెలుగులా ప్రకాశించండి. మన మాటలతోనే కాదు, మన క్రియలతో కూడా దేవుని మహిమపరచుదాం. ఆమేన్.